హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ యొక్క mana oori sangathulu channel ద్వారా మీకు ఒక తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కీలక నిర్ణయాన్ని తెలియజేయబోతున్నాను. అయితే ఈ యొక్క mana oori sangathulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే తెలంగాణ ప్రభుత్వం సంక్షేమ పథకాలులో జరుగుతున్నటువంటి దుర్వినియోగాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంది. అదేంటంటే, ఇక నుండి ఆదాయ ధృవీకరణ పత్రం, income certificate పొందాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసింది. అయితే ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్న వాళ్ళు రేషన్ కార్డు కూడా అప్లై చేయకపోయినట్టయితే వాళ్ళకి income certificate అనేది ఇవ్వబడదు. ఓకేనండి. అయితే కొద్దిగా ఈ విషయాన్ని కొద్దిగా చూద్దాం. ఈ నిర్ణయం వెనక అసలు కారణం ఏంటంటే, గత కొన్నేళ్ళగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు వంటి పథకాల్లో అనర్హులు లబ్ధి పొందుతున్నారని వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఈ నిర్ణయం వెనుక అసలు కారణం ఏంటంటే, గత కొన్నేళ్ళుగా ఈ నిర్ణయం వెనుక అసలు కారణం ఏమిటంటే, గత కొన్నేళ్ళుగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఫీజు రియంబర్స్మెంట్ వంటి ఉపకార వేతనాలు వంటి పథకాల్లో అనర్హులు లబ్ధి పొందుతున్నారనే ఫిర్యాదులు వరదలా వచ్చాయి. అయితే అంతేకాదు, రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఆదాయ ధృవీకరణ పత్రం కోసం వచ్చినప్పుడు కొందరు అధికారులు 2000 నుంచి 3000 వరకు లంచాలు డిమాండ్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ విషయాల్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కీలక నిర్ణయం అనేది తెలంగాణ ప్రభుత్వం చేసింది. అయితే ఇప్పటిదాకా వ్యవస్థ ఎలా పనిచేసిందంటే, వర్గం, పాత విధానం, ఫలితం చూసినట్టయితే రేషన్ కార్డు ఉన్నవారు పాత విధానం ఎలా ఉండేదంటే, బీపీఎల్గా ఆటోమేటిక్ గుర్తింపు, విచారణ అక్కర్లేదు. అయితే ఫలితం సర్టిఫికేట్ వెంటనే వచ్చేది. అలాగే రేషన్ కార్డు లేనివారు చూసినట్టయితే క్షేత్రస్థాయి విచారణ తప్పనిసరిగా జరిగేది. అయితే జాప్యం, అవినీతి అవకాశం ఎక్కువ. అయితే ఈ లొసుగులను మూసివేయడానికి ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డును తప్పనిసరి పర్సనల్ ఐడెంటిఫైగా మార్చేసింది. అయితే కొత్త రూల్ ప్రకారం రేషన్ కార్డు లేనివారు ముందు ఆ కార్డు తీసుకొని ఆ తర్వాత మాత్రమే ఆదాయ ధృవీకరణ పత్రానికి దరఖాస్తు చేసుకోవాలి. దీనివల్ల తప్పుడు ధృవీకరణ భారీగా తగ్గుతాయని, నిజమైన పేదలకు మాత్రమే సాయం అందుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇదండి, ఓకేనండి. అయితే అర్థమైంది కదా. కాబట్టి సర్టిఫికేట్ కావాల్సిన వాళ్ళు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఓకేనండి. అయితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి విషయంతో మీ ముందుకు రాబోతున్నాను. ఓకేనండి. Thank you, thank you for watching.